మిషన్ గ్రీన్ Guntur నినాదంతో నగరాభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు వెల్లడించారు. జీఎంసీ కార్యాలయంలోని తన ఛాంబర్లో శుక్రవారం మేయర్ కోవెలమూడి రవీంద్రతో కలిసి కమిషనర్ మాట్లాడారు. కళాశాలలు, ఎన్జీఓలు విద్యార్థుల ద్వారా లోగోను చేసి ఇస్తే ఉత్తమమైన లోగోను ఎంపిక చేసి బహుమతి ప్రదానం చేస్తామని చెప్పారు. నగరవాసులు ఆగస్టు 1 నుంచి తడి, పొడి చెత్తను వేరు చేసి ఇవ్వాలని, అదేవిధంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిబంధనలకి కఠినంగా చేస్తున్నట్లు తెలియజేశారు.
ఒక మిషన్ గ్రీన్ Guntur అనే ఒక నినాదంతో, ఒక టైటిల్ తోటి ఈ ఈ ఈ యాక్టివిటీస్ ఇంకా విరివిగా తీసుకెళ్లాలనేది మన యొక్క జిఎంసీ యొక్క ఆలోచన. తద్వారా గ్రీన్ Guntur అంటే స్వచ్ఛంగా, అంటే మనకి ఇప్పుడు అవార్డు కూడా తెచ్చుకున్నాం కాబట్టి ఈ నగరాన్ని ఇంకా పరిశుభ్రమైన నగరంగా స్వచ్ఛ Guntur, గ్రీన్ Guntur కాన్సెప్ట్ తోటి ఇంటిగ్రేట్ చేసుకుంటూ మిషన్ గ్రీన్ Guntur నినాదంతో వెళ్తున్నాం టైటిల్తో. దీనికి ప్రజల నుంచి ముఖ్యంగా కాలేజీ స్టూడెంట్స్, ప్రజలు, ఎన్జిఓస్, ఓకే, రకరకాల స్టేక్ హోల్డర్స్ నుంచి ఒక లోగో డిజైన్ చేసి మాకు ఇచ్చినట్లయితే అందులో the best అనేది ఒక కమిటీ వేసుకొని సెలెక్ట్ చేసుకొని వారికి ఒక ప్రైజ్ కూడా, ఎవరైతే విన్నర్ ఉంటారో వాళ్ళకు ఒక ప్రైజ్ కూడా డిక్లేర్ చేయడానికి ముందుకెళ్తున్నాం. సో అందువలన ఈ Guntur నగరంలో ఉన్నటువంటి ప్రజల్లో భాగంగా ఉన్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ హెడ్స్ కానీ, తర్వాత ఎన్జిఓస్ కానీ, వేరియస్ స్టేక్ హోల్డర్స్ ఉన్నారు, రకరకాల వాళ్ళు, వీళ్ళందరూ కూడా చక్కటి ఒక లోగోని కానీ మిషన్ గ్రీన్ Guntur కి ఆవిష్కరిస్తే అది తీసుకొని వాళ్ళకి ఒక క్యాష్ అవార్డు కూడా ఇవ్వటం జరుగుతుంది. దీనికి deadline next month August 5th లోపు వాళ్ళు తయారు చేసినటువంటి లోగో సంబంధించినటువంటి సాఫ్ట్ కాపీ మాకు అందించాలి. జిఎంసీలో అందిస్తే వారి అది ఫైనల్ చేసి అది డిసైడ్ చేస్తాము. డిసైడ్ చేసిన తర్వాత వాళ్ళ క్యాష్ అవార్డు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒక కాల్ ఈ సందర్భంగా. ఇకపోతే 1వ తేదీ నుంచి, ఆగస్టు 1వ తేదీ నుంచి ప్రతి ఒక్క హౌస్ హోల్డ్, అది కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ తర్వాత డొమెస్టిక్ కానీ, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంటి నుంచి వస్తున్నటువంటి చెత్త ఏదైతే ఉందో గార్బేజ్ని సెగ్రిగేట్ చేసి తడి పొడిగా వేరు చేసి మన పబ్లిక్ హెల్త్ వర్కర్స్కి ఇవ్వాలి ఫస్ట్ నుంచి. అంటే ఈ 4-5 రోజులు కూడా మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తాం through public health workers, sanitation విభాగం ప్లస్ సెక్రటేరియట్ స్టాఫ్, తర్వాత మెప్మా సిబ్బంది, అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నారు, ఆర్పీస్, సిఓస్, వీళ్ళందరి ద్వారా కూడా ఈ 1 వీక్ ఒక క్యాంపెయిన్ మోడ్లో ప్రాపగాండా చేయటం జరుగుతుంది.